ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ తులారాశి వారు మౌనంగా ఉండండి చాలు, ఖచ్చితంగా శుభవార్తలైతే మీరు వినబోతున్నారు. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభవార్తలు వారు వినబోతున్నారు, నవంబర్ ముప్పైవ తేదీలోపు ఎటువంటి అదృష్ట ఫలితాలు వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనతో ముందుకు సాగుతూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనైనా సరే మొదలు పెడతారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే నవంబర్ ముప్పైవ తేదీలోపు వీరి జీవితంలో అద్భుతాలు వీరు చూడబోతున్నారు. ఖచ్చితంగా వీరి జీవితానికి సంబంధించి కొన్ని శుభవార్తలైతే వింటారు. మీరు ఉద్యోగార్థులైతే కనుక ఖచ్చితంగా మీ యొక్క కోరిక తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే ఆ గుడ్ న్యూస్ నైతే నవంబర్ ముప్పైవ తేదీలోపు మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు మీరు అర్హత ఉండి కూడా చాలా కాలంగా ప్రమోషన్ పొందుకోలేకపోతున్నారా? ఆర్థిక పెరుగుదల నిలిచిపోయిందా? ఖచ్చితంగా ఈ యొక్క నవంబర్ ముప్పైవ తేదీలోపు మీ జీవితంలో మీకున్నటువంటి కోరికలకు సంబంధించి గుడ్ న్యూస్లైతే మీరు వినబోతున్నారు. అలాగే మీరు నూతన వ్యాపారాలు పెట్టాలని లోన్ల కోసం కానీ, లేకపోతే డబ్బు సమకూర్చుకోవటం కోసం కానీ, వ్యాపార భాగస్వాముల కోసం కానీ ఎదురు చూస్తున్నారా? మీ కోరిక నెరవేరుతుంది. మీ యొక్క జీవితంలో మీరు ఖచ్చితంగా వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి ఇది అనువైన సమయం అనే చెప్పుకోవాలి. నూతన వ్యాపారాన్ని ప్రారంభించగలుగుతారు. లేకపోతే దానికి సంబంధించి ఒక క్లారిటీకి వస్తారు. ఒక చక్కటి నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారో వారి కల నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో విదేశాలకు వెళ్ళటానికి మీరు ప్రయత్నం చేస్తారు. కొంతమంది వీసా, పాస్పోర్ట్ గురించి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఈ నవంబర్ ముప్పైవ తేదీలోపు ఖచ్చితంగా మీరు దీనికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఏ కోరికైతే బలంగా ఉందో ఆ కోరిక నెరవేరే అవకాశాలు ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతి కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఫలించబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గాలు కూడా పెరగబోతున్నాయి. ఇదివరకు అతి కష్టం మీద కూడా సాధించలేని ఫలితాలు ఈ సమయంలో మీరు అతి సులువుగా కూడా సాధించగలుగుతారు. అలాగే విద్యార్థులకి కూడా ఇది చాలా అనువైన సమయమనే చెప్పుకోవాలి. మీకు చదువుపై ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి, ఉపాధ్యాయుల నుండి, సన్నిహితుల నుండి పూర్తి సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది. అలాగే మీరు చక్కగా చదువుకొని పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతను కూడా సాధించగలుగుతారు. పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతున్న వారు కూడా వారు నోటిఫికేషన్ కి సంబంధించి కావచ్చు, లేకపోతే కనుక పోటీ పరీక్షలకు సంబంధించి కావచ్చు, ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో ఏ కోరికనైతే బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు ఈ యొక్క నవంబర్ ముప్పైవ తేదీలోపు మీరు చూడబోతున్నారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి పెద్దలను ఒప్పించడానికి చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అలాగే పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకోవాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో చక్కటి సంబంధం వారి ముందుకు వచ్చి పెళ్లి సెటిల్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఖచ్చితంగా శుభవార్తలైతే వినబోతున్నారు. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే తులారాశి వారు ముఖ్యంగా శివారాధన చేయండి. ఖచ్చితంగా మరెన్నో శుభకరమైన ఫలితాలైతే మీరు పొందుకుంటారు. దక్షిణామూర్తిని ఆరాధించండి. అలాగే ధనలక్ష్మి యంత్రాన్ని పూజించండి. చక్కటి ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో మీరు చేసే దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్యఫలాన్ని అనుగ్రహిస్తాయి. కాబట్టి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.